మాతృభాషను, కన్నతల్లిని, పుట్టిన గ్రామాన్ని మర్చిపోయిన వ్యక్తి మానవుడే కాదని కేంద్ర మంత్రి వెంకయ్య నాయడు అన్నారు. బోధన ఆంగ్లమైన భావన భారతీయతగా ఉండాలని సూచించారు. విజయవాడలోని శ్రీ చైతన్య విద్యాసంస్థలు ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మజిక్ యూత్ ఫర్ ఇండియా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకయ్య విద్యార్థులతో ఆత్మీయంగా మాట్లాడారు. దేశ సమగ్రతకు విద్యార్థులు కృషి చేయాలని సూచించారు.
బిఎస్ రావు గారి విద్యా సంస్థల్ని వారి దేశంలో పేరెన్నికైన సంస్థలుగా స్త్రీ చైతన్యం మీద ఒక నవ చైతన్యాన్ని కలిగిస్తున్నారు. దట్ మీరంతా టర్నింగ్ పాయింట్ లో ఉన్నారు. టర్నింగ్ పాయింట్, ఈ టర్నింగ్ పాయింట్ లో సరైన ఆలోచనలు మనసుకు ఎక్కితే సరైన దారికి పోతారు, వేరే దారి పడితే వేరే దారిలో వెళ్ళిపోతారు. ఆ తర్వాత అత్తారింటికి దారి ఏదైనా అడిగే పరిస్థితి కూడా ఉండకూడదు. ఈ మంచి సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి, కష్టపడాలి, మన దేశం యొక్క పద్ధతులు తెలుసుకోవాలి, మన ధర్మం యొక్క పద్ధతులు తెలుసుకోవాలి, మన సంస్కృతి యొక్క పద్ధతులు తెలుసుకోవాలి, క్రమశిక్షణ కావాలా. Character, calibre, capacity, conduct, discipline, dynamism, dedication, devotion ఇవన్నీ కూడా మన వ్యక్తిత్వంలో భాగం కావాలి.